Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. వ్యవసాయదారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. అంటే ఎప్పుడు ఏ పంట వేయాలి, ఏ పురుగుకు ఏ రోగానికి ఏ మందు కొట్టాలి, భూమిని ఎట్లా పల్లెంగుంచుకోవాలి, తక్కువ ఖర్చుతోటి వ్యవసాయం ఎట్లా చేయాలా, గిసుంటి అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. ప్రతి గురువారం ఉన్నట్టే ఇయ్యల కూడా రెండు ముచ్చట్లు తెచ్చినాం. ఒకటి వేసవి దుక్కులు ప్రయోజనాలు, Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట. తర్వాత రైతు అంతరంగంలో యాసంగి తొగరి సాగులో అనుభవాలు, Adilabad గ్రామీణ మండలం భీంసరి గ్రామానికి చెందిన బొడ్డు విష్ణుమూర్తితో ముచ్చట. ఈ ముచ్చట్లను వినే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత నలభై డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ నలభై ఐదు శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండి నలభై ఒక్క డిగ్రీల సెల్సియస్గా ఎక్కువ ఉష్ణోగ్రత, ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగా నుండి వేసవి దుక్కులు ప్రయోజనాలు, Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్.
వేసవి దుక్కుల ప్రాముఖ్యతతో పాటు వేసవి దుక్కుల వల్ల కలిగే ప్రయోజనాలను గురించి చెప్పతందుకు ఇలా మన స్టూడియోలో Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్ గారు ఉన్నారు. వారిని అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం రఘువీర్ గారు.
నమస్కారం అండి.
అయితే ముందుగా ఈ వేసవి దుక్కులు అంటే ఏమి, దాని గురించి చెప్పి తర్వాత మనం వాటి ప్రాముఖ్యత అట్లాగే వాటి వల్ల కలిగే ప్రయోజనాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా వేసవి దుక్కులు అంటే ఏం చెప్పండి.
మనము వేసవికాలంలో చేసుకునే దుక్కుల్ని వేసవి దుక్కులు అంటారండి.
ఉమ్.
సో ఇదేంటంటే మనము వేసవి దుక్కులకి ఎందుకు ఇంత ప్రాముఖ్యత అంటే మనకు నెక్స్ట్ రాబోయేది ఏంటంటే వానాకాలం.
ఉమ్.
సో వర్షాలు పడ్డ తర్వాత మనం వేసుకునే ముఖ్యమైన పంటల యొక్క సాగు మనకు వర్షాకాలంలో ఉంటుంది కాబట్టి సో ఈ వేసవి దుక్కులకు అంత ప్రాముఖ్యత ఉంటుంది.
అవును. ఉమ్.
ఇంకోటి ఏంటంటే ఈ మనకు పంట తీసిన తర్వాత ఒక నెల రెండు నెలలు మనకు గ్యాప్ దొరుకుతుంది.
ఉమ్. అవును.
అదే ఉదాహరణకు చూసుకోండి, ఇప్పుడు మనము ఖరీఫ్లో వానాకాలంలో పంట ఉదాహరణకు సోయా చిక్కుడు వేసినాం అనుకోండి, దాని తర్వాత మనం వెంటనే శనగ లేదంటే జొన్న లేదంటే ఇంకేదో మక్క కానీ ఇలాంటి పంటలు వేసుకుంటాం.
ఓ. ఉమ్. ఉమ్.
సో అప్పుడు ఏంటంటే మనము ఇంత టైం మనకు ఒక పంట నుంచి ఇంకో పంటకు పోయేటప్పుడు మనకు గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంటుంది.
అవును.
బట్ ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఒకవేళ రైతు ఎవరైనా పత్తి పంట వేసి దాని తర్వాత ఏం వేయకపోయినా కూడా మనకు మార్చి నుంచి ఖాళీగానే ఉంటాయి.
అవును.
లేదు సోయా చిక్కుడు తర్వాత ఎవరైనా శనగ వేసుకున్నా కూడా ఇప్పుడు ఖాళీగానే ఉంటాయి. సోయా తర్వాత కొందరు మక్కలు వేసుకుంటారు, ఇప్పుడు మక్కలు కూడా కోతకు వచ్చేసినాయి.
అవును.
కొందరు పత్తి తర్వాత జొన్నలు కూడా వేసుకుంటారు, ఆ జొన్నలు కూడా ఇప్పుడు మనకు కోతకు వచ్చేసినాయి.
అవును. ఉమ్.
సో ఏంటంటే మనకి ఒకటిన్నర నుంచి రెండు నెలల గ్యాప్ ఏదైతే దొరుకుతుంది వేసవికాలంలో, సో ఈ దుక్కులకు అందుకే అంత ప్రాముఖ్యత ఉంటుందండి.
హుహు.
సో ఇంకోటి ఏమైందంటే మనం వరుసగా రెండు సీజన్లు పంటలు వేసినాం అనుకోండి, దాని తర్వాత మనకు నేల యొక్క అంటే ఈ ఏవైతే మనం వేసుకునే పంటలు ఉంటాయో ముఖ్యంగా వీటి వేరు వ్యవస్థ పది నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్యలోనే ఈ పోషకాల తీసుకోవడము లేదంటే ఈ తేమని గ్రహించడం అనేది జరుగుతుంటుంది.
అవును. అవును.
సో ఇదేంటంటే ఎగ్జాస్ట్ అంటే మనకు అందులో ఉన్నాయని తీసుకునే అవకాశం ఉంటుంది మొక్కలు. అంటే ఈ కంటిన్యూస్ రెండు సీజన్లు వేసిన తర్వాత అక్కడ ఉన్న పోషకాల లభ్యత తగ్గడము లేదంటే తేమని ఒడిసి పట్టుకునే గుణం అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ దుక్కులని మనం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
సో ఇందులో కూడా లోతు దుక్కులు అంటే మనం ఏంటంటే జనరల్గా మనం వానాకాలం తర్వాత యాసంగికి వెళ్ళేటప్పుడు ఒక ఫీట్ అంటే ముప్పై సెంటీమీటర్ల లోతు వరకే దుక్కు చేసుకుంటాం.
అవును.
అలా కాకుండా వేసవి దుక్కులో మనం అరవై సెంటీమీటర్ నుంచి డెబ్బై సెంటీమీటర్ వరకు దుక్కులు చేసుకుంటాం అండి.
హ్మ్.
దీంతో ఏమైందంటే మనకు ఈ చాలా రకాల పురుగులు ఏంటంటే వాటి యొక్క గుడ్లు ఏవైతే మనకు భూమి నుంచి సంక్రమించే పురుగులు ఉంటాయో ఏంటంటే అవి మనకు పంట కాలంలో ఏం చేస్తాయంటే వాటి గుడ్లను పెట్టేసి బయటకు వస్తుంటాయి.
హ్మ్.
సో ఈ సమ్మర్ టైంలో ఏంటంటే అవి ఈస్టివేషన్కి వెళ్ళిపోతాయి, అంటే సూప్తావస్థకి వెళ్ళిపోతాయి.
హ్మ్.
సో సూప్తావస్థకి వెళ్ళిపోయినప్పుడు ఏంటంటే భూమి లోపలి పొరలో ఉండిపోయి బతుకుతూ ఉంటాయి.
హుహు.
సో ఎప్పుడైతే మనం ఈ వేసవి లోతు దుక్కులు చేసినప్పుడు లోపల నుంచి మనకు భూమి అనేది పైనకు వస్తుందో నేల, సో అలాంటి దాంతోపాటు ఆ గుడ్లు కూడా ఏమన్నా ఉంటే ఎండకు బయటకు వచ్చి చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
సో ఈ మనం వేసవికాలం చేసుకుంటాం కాబట్టి వేసి వేసవి దుక్కులు అంటారు.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ లోపల మిత్ర పురుగులు కూడా ఉండే అవకాశం ఉంటుందా? మరి అట్లాంటి వాటికి ఏమన్నా ఇబ్బంది ఏం కాదా?
మిత్ర పురుగులు అంటే ముఖ్యంగా మనకు పురుగులు కాదు కానీ ఈ వానపాములు లాంటివి అంటాం మనం, ఎరలు.
హ్మ్. ఎర్రలు. హ్మ్.
సో ఈ ఎండాకాలంలో అవి ఎక్కువగా వాటి యొక్క సంఖ్య కూడా తక్కువనే ఉంటుంది.
హ్మ్.
సో మనం ఏంటంటే ఈ వేసవి దుక్కులు ఏవైతే మనం చేస్తామో ప్రతి సంవత్సరం కాకుండా రెండు సంవత్సరాలకు ఒకసారి చేస్తే మనము ఈ ఎరల్ని, వానపాముల్ని, మిగతా లాభపరిచే సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయో వాటి సంఖ్యను కూడా మనం కాపాడుకోవచ్చండి.
అవును. హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ వేసవి దుక్కుల ప్రాముఖ్యత గురించి చెప్తూ లోతు దుక్కులు, తర్వాత ఈ వేసవి దుక్కుల గురించి చెప్పాను కదా! ఈ దుక్కుల్లో ఏదైనా ఒక పద్ధతి అంటే ప్రామాణికంగా అనవచ్చా? లేదా ఏదైనా ఒక ఖచ్చితమైన పద్ధతి అంటే ఏమైనా ఉంటుందా? ఈ వేసవి దుక్కుల్లో కూడా ఏ రకంగా వాళ్ళు దుక్కులు దున్నుకోవాలి అనే దాని గురించి ఏమైనా సమాచారం?
ఫస్ట్ ఏంటంటే ప్రతిదానికి ఒక ఆర్డర్ ఉంటుందండి.
హ్మ్.
మనం ఫస్ట్ ప్లో వేసుకొని దాని తర్వాత కల్టివేటరు, మళ్ళీ రొటావేటర్ వేసుకుంటాం.
నో. హ్మ్.
సో ఇందులో ఏంటంటే మనం ఎప్పుడైతే కల్టివేటర్ వేస్తామో అప్పుడే మనము ఈ ఏదైతే వేసవి దుక్కులు ఉంటాయో దాన్ని మనం ఎంత లోపల దున్నాలనుకుంటామో అప్పుడే మనం దాని ప్రకారం ట్రాక్టర్ ఆపరేటింగ్ చేసేటప్పుడే దాన్ని మనం డిసైడ్ చేసుకుంటుంటామండి.
హ్మ్. హ్మ్. నో. అవును.
ఎప్పుడైతే మనకు లోతు దుక్కులు అవసరమైతాయో అప్పుడు కొంచెం మనకు ట్రాక్టర్ ఎనర్జీ అనేది ఎక్కువ అవసరం అవుతుంటుంది.
హ్మ్.
సో దీంతో పాటు ఇంకోటి ఏంటంటే ఈ మనం లోతు దుక్కులు చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు లోపల నుంచి భూమి నేల ఏదైతే ఉన్నదో పైనకు వస్తుంది కాబట్టి ఈ మనకు రాబోయే వర్షాకాలంలో ఎప్పుడైతే అధిక వర్షపోతామో లేదంటే మామూలుగా వర్షం పడ్డప్పుడు కూడా నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం నేలది పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మంచిగా గుల్లబారుతుంది కాబట్టి నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం కూడా పెరుగుతుంది. సో దీంట్లో ఏంటంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ప్రతి సంవత్సరం కాకుండా సంవత్సరం తప్పించి సంవత్సరం చేసుకున్నట్టయితే మంచిది.
హ్మ్.
సో దీంతో పాటు ఒకవేళ నేల ఆరోగ్యం మరియు నేల యొక్క పోషకాల లభ్యత మీద మనకి ఏమైనా సందేహాలు ఉంటే మన దగ్గర ఉన్న పశువుల పేడ ఏదైతే ఉంటుందో పశువుల పేడ కానీ లేకపోతే వానపాముల ఎరువు కానీ ఏదున్నా కూడా చివరి దుక్కు ఏదైతే మనం చేసుకుంటామో దానికంటే ముందు మనం మొత్తం చేనులో వేసేసుకొని ఈ లోతు దుక్కులు చేసుకున్నట్టయితే అది మంచిగా భూమిలో కలిసిపోయి సంవత్సరాంతం మనకు మొక్కకు కావాల్సిన పోషకాల్ని మెల్లమెల్లగా ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. నో. హ్మ్. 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 హ్మ్.
సో ఈ విధంగా కూడా మనం నేల యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించుకోవచ్చు.
అయితే ఇప్పుడు నేల ఆరోగ్యం గురించి తెలుసుకోవాలంటే ఎట్లా మరి? ఉదాహరణకు నేల సారమే ఉందనుకోండి. దాని సారవంతత గాని, అందులో ఉన్న పోషకాల లోపం గాని, లభ్యత గాని ఎట్లా ఉన్నది? స్థాయిలు ఎట్లా ఉన్నాయి? ఎట్లా తెలుసుకోవడం?
దీనికోసం ఏంటంటే మనం భూసార పరీక్ష చేసుకోవాలండి.
అవును.
సో భూసార పరీక్షకు ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ ఉంటుంది. రైతు సోదరులకు ఐడియా ఉండి ఉండొచ్చు. మనం ఆంగ్లంలో ఉండే జడ ఆకారంలో మనం శాంపుల్ తీసుకుంటాం.
అవును.
తీసుకునే శాంపుల్ అంటే ఆ జడ ఆకారంలో మనం ఒక ఎనిమిది పాయింట్లు గుర్తిస్తాము ఒక ఎకరానికి.
హ్మ్.
ఉదాహరణకు ఒక ఎకరం ఉందనుకోండి, ఎనిమిది పాయింట్లు తీసుకొని జడాకారంలో శాంపుల్ తీసుకుంటాం.
హ్మ్. అవును.
ఆ గుర్తించిన పాయింట్స్ ఎలా ఉండాలంటే మనకు ఈ గట్ల దగ్గర ఉండొద్దు, గట్ల దగ్గర ఉండొద్దు, దాంతోపాటు చెట్టు నీడ కింద ఉండొద్దు, ఇంకెక్కడైతే నీళ్ళు ఆగుతూ అక్కడ ఉండొద్దు.
హ్మ్.
సో ఇంకోటి ఏంటంటే ఈ మనము చెత్త చెదరం పాడేసే ప్లేస్ ఉండొద్దు.
అవును.
సో ఇలాంటివి కాకుండా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత దాన్ని మనం ఏంటంటే ఒక రొట్టె ఆకారంలో వేసుకుంటాం.
హ్మ్.
చేసుకొని నాలుగు భాగాలు చేసేసి ఎదురెదురు భాగాలు తీసుకొని ఇంకా రెండు భాగాల్ని పాడేస్తాం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఆ తీసుకున్న రెండు భాగాల్ని మళ్ళీ ఒక రొట్టెలాగా చేసుకొని మళ్ళీ నాలుగు భాగాలు చేసి ఇంతకుముందు తీసుకున్న ఎదురు భాగాలు కాకుండా వేరే ఎదురు భాగాలు తీసుకొని దాన్ని మనం భూసార పరీక్ష కోసం తీసుకుంటాం.
హ్మ్.
సో ఈ భూసార పరీక్ష చేసినప్పుడు మనకు నేలలో ఉన్న ఉదజని సూచిక ఎంత, లవణ సూచిక ఎంత, పిహెచ్ ఎంత ఉన్నది, దాంతోపాటు అందుబాటులో ఉన్న నత్రజని, భాస్వరం, పొటాషియం మరియు గంధకం యొక్క లభ్యత కూడా మనకు తెలుస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
దాని ప్రకారం మనం ముందు వానాకాలంలో వేసుకోబోయే పంట పత్తి వేస్తే పత్తికి వేయాల్సిన సిఫారసు చేసిన మోతాదు ఎరువు మనం ఎంత వేస్తున్నాం, యాక్చువల్లీ మనకు నేలలో ఇప్పుడు ఎంత ఉన్నది, తక్కువ ఉన్నట్టయితే ఎక్కువ వేయడం, ఎక్కువ ఉంటే తక్కువ వేయడం, లేదు మధ్యస్థంగా ఉందంటే ఎంతనైతే సిఫారసు చేసినాం అంత వేసుకొని కూడా మనం నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. ఆ! అయితే ఇప్పుడు ఈ వేసవి దుక్కులకు సంబంధించిన ప్రాముఖ్యత గురించి, నేల ఆరోగ్యాన్ని తెలుసుకునే ప్రక్రియ గురించి మొత్తం చెప్పిండ్రు. ఇక ఇప్పుడు ఈ దుక్కుల వల్ల ఎసుంటి ప్రయోజనాలు ఉన్నాయి? ఆ ప్రయోజనాల గురించి చెప్పుండ్రి.
ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే ఇంతకుముందు మనం అనుకున్నట్టు ఈ చీడపీడల పురుగుల యొక్క ఏమైనా గుడ్లు ఉంటే అవి వెళ్ళిపోతాయండి.
హ్మ్. అవును. హ్మ్.
ఇంక అవశేషాలు ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి.
అవశేషాలు ఏమన్నా ఉంటే వెళ్ళిపోతాయి.
దాంతోపాటు మనకు కొన్నిసార్లు ఏంటంటే ఇప్పుడు పత్తి పంట కానీ ఇంకా చేసినప్పుడు వాటి యొక్క వేర్లు అందులో ఉండిపోతాయి. సో వాటిలో కూడా కొన్ని కీటకాలు ఉండే అవకాశం ఉంటుంది.
అవును.
సో వాటిని కూడా మనం బయటకు వెళ్ళి తీసేసి ఏదైతే మనము పంట కోయలు ఏవైతే మిగిలిపోయి ఉంటాయో సో వాటిని కూడా మనం సునాయాసంగా తీసేసుకోవచ్చండి.
హ్మ్. ఓహ్!
ఇంకా దాని తర్వాత ఏంటంటే ఈ నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం, ఈ వేసవిలో దుక్కులు చేసుకోవడం వల్ల నీటి నిల్వ సామర్థ్యం పెరుగుతుంది. అంటే అందరికీ ఐడియా ఉండకపోవచ్చు.
హ్మ్. ఓహ్!
చేసినప్పుడు ఏమవుతుందంటే సింపుల్గా మనకు ఈ నేల అనేది గుల్లబారిపోయి మంచి నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు మొక్కల యొక్క యాక్టివ్ రూట్ వ్యవస్థ ఏదైతే వేరు వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది పది నుంచి ఇరవై సెంటీమీటర్ల మధ్యలో ఉంటుంది. కాబట్టి మనం వేసవిలో దుక్కులు చేసినప్పుడు లోపలున్న నేల పైనకు వస్తాయి కాబట్టి అక్కడ ఉండే పోషకాలు మనకు మొక్కలకు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ విధంగా కూడా మనం పోషకాల లభ్యతను పెంచుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ చివరి దుక్కులో మనం ఇంతకుముందు ఈ ఏవైతే సేంద్రియ ఎరువులు వేయాలని చెప్పినామో పశువుల పేడ కానీ లేదంటే వానపాముల ఎరువులు కానీ, సో ఇవి కూడా మంచిగా కలదున్నిపోయి మొక్కకు సంవత్సరం పొడవునా మనకు మంచి పోషకాల లభ్యత అనేది పెరుగుతాయి.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ వేసవి దుక్కులకు అనువైన కాలం అంటూ ఏమన్నా ఉంటదా? లేదా ఎప్పటి వరకు మనం ఈ వేసవి దుక్కులు దున్నుకోవాలా?
ఇప్పుడు మనకి ఏప్రిల్ నుంచి మే ఇరవై ఐదు వరకు చేసుకోవచ్చండి.
హ్మ్.
ఎందుకంటే మనం ఇది కూడా మళ్ళీ డిపెండ్ దేని మీద అంటే ఒక రైతుకు ఎంత పొలం భూమి ఉందో దాని మీద డిపెండ్.
అవును.
తక్కువ ఎకరం ఒక రెండు నుంచి మూడు ఎకరాల వాళ్ళు ఇరవై ఐదు దాకా వేసుకోవచ్చు. మే పదిహేను నుంచి స్టార్ట్ చేసుకుని నడుస్తుంది.
హ్మ్.
ఎవరైతే రైతులు పదిహేను ఇరవై ఎకరాలు పెద్ద ఆసాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత తొందరగా స్టార్ట్ చేసుకుంటే అంత బెస్ట్.
అవును.
అంటే మనకు సమయం వర్షం రాకముందు మనం ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మొత్తం మీద దుక్కులు దున్ని రెడీ పెట్టుకుంటే ఈ మీరన్నట్టు లోపలి భూమి పొలంలో ఉన్నవన్నీ కూడా బయటకు రావడం, ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటది.
అవును అవునండి.
చినుకులు పడితే మళ్ళీ అది సాధ్యం కాదు.
మన అన్ని నల్లరేగడి భూములు కాబట్టి ఒక్కసారి వర్షం పడ్డ తర్వాత మన దాంట్లో దుక్కులన్నీ సాధ్యం కాదు.
అవును.
దాంతోపాటు పెద్ద మిషనరీ కూడా నడిచే అవకాశం కూడా లేదండి.
అంటే సాధ్యమైనంత వరకు మే నెలలోపు పూర్తి చేసుకుంటే మంచిగుంటదంటారు.
మేము రెండవ వారం నుంచి మూడో వారం మధ్యలో చేసుకుంటే బాగుంటుంది. సో ఇంకొందరు రైతులు ఎవరంటే నీటి వ్యవస్థ ఉన్నవారు కొంచెం ముందుగానే సోయింగ్ చేసుకుంటారు మన దగ్గర పత్తి కానీ, అలాంటి వాళ్ళు ఇంకొంచెం ముందు చేసుకుంటే బాగుంటుంది,
అవును. హ్మ్. ఒకవేళ ముందు విత్తనాలు నాటుకునేది ఉంటే ఇంకా ముందే దుక్కులు వేసుకుంటే మంచిది.
ఇంకొంచెం ముందు మంచిది.
చాలా సంతోషం రఘువీర్ గారు. ముఖ్యంగా ఈ వేసవి దుక్కుల ప్రాముఖ్యతను గురించి చెప్తూనే దానివల్ల కలిగే ప్రయోజనాలను కూడా వివరించారు. మరి సాధ్యమైనంత వరకు సమయం ఉంది కాబట్టి అనువైన సమయం ఈలోపు రైతులు వేసవి దుక్కులు పూర్తి చేసుకొని రానున్న పంటలకు వెళ్తారని ఆశిస్తూ ఈ సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం అండి.
ఇప్పటిదాకా వేసవి దుక్కులు ప్రయోజనాలు Adilabad వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త డాక్టర్ ఎం రఘువీర్తో ముచ్చటిన్నారు. ముచ్చట పెట్టింది కె లెనిన్. ఈ ముచ్చటను త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం. అక్కడికి వెళ్ళినచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. మా యూట్యూబ్ ఛానల్కు వండ్రి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి బెల్ గంట గుర్తుపై నొక్కుండ్రి. మా కొత్త కొత్త వీడియోల నోటిఫికేషన్స్ని పొందుండ్రి. ఇది మన భాష, మన యాస, మన ఎఫ్ఎం Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా వింటున్నారు కిసాన్ వాణి. ఇప్పుడు రైతు అంతరంగం, రైతన్నలు సాధించిన విజయాలను, అనుభవాలను, వ్యవసాయంలోని సాధక బాధలను పంచుకునే కార్యక్రమం. ఇప్పుడు నుండి యాసంగి తొగరి సాగులో అనుభవాలు. Adilabad గ్రామీణ మండలం భీంసరి గ్రామానికి చెందిన రైతు బొడ్డు విష్ణుమూర్తితో ముచ్చట. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో యాసంగిలో తొగరి లేక కంది సాగు చేసినటువంటి Adilabad గ్రామీణ మండలం భీంసరి గ్రామానికి చెందినటువంటి రైతు బొడ్డు విష్ణుమూర్తి గారు మనతో ఉన్నారు. మరి ఈ యాసంగి తొగరి సాగులో వారి అనుభవాలు ఎట్లున్నాయో వారి మాటల్లోనే విందాం. నమస్తే విష్ణుమూర్తి గారు.
నమస్తే నాన్న.
ముందుగా చెప్పండి విష్ణుమూర్తి గారు, మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
మాది ఐదు ఎకరాల పొలం ఉన్నది. అది కచ్చా పచ్చ ఉన్నది సున్నం కాడి. దానిలో తొగరి, పత్తి, జొన్న ఈ మూడు మంచిగా వెళ్తాయి. సోయాబీను అనుకున్న కాడికి దిగుబడి రాదు, తక్కనే. బాగా వర్షాలు పడితే మంచిగా పండుతుంది, వర్షాలు పడకుంటే ఎల్చిపోతుంది.
అయితే ఈ సంవత్సరం కొత్తగా మీ భూమిలో చూసుకున్నట్లయితే ఈ యాసంగి తొగరి పంట కనిపించింది. ఈ యాసంగి తొగరి పంట ఎందుకు సాగు చేయాలనిపించింది? మీరు ఎన్ని సంవత్సరాల ఈ తొగరి పంట సాగు చేయబట్టి?
నేను ఇంట్లో పత్తి ప్రతి సంవత్సరం పత్తి వేస్తుంటి. ఒక రెండేళ్ళ సోయాబీన్ వేసిన ఒక సంవత్సరం, ఒక సంవత్సరం శనగ వేసిన. మరి ఈ సంవత్సరం ఊకే అది వేస్తే దిగుబడి తక్కువ ఉంటుందని తొగరేయాలని నా మనసుతోటి వేసిచ్చిన. వేస్తే దానిలో దేడెకర్ భూమి వేస్తే నాకు ఆరు కుంటలు తొగళ్ళు అయినాయి.
ఎవరు చెప్పలేదు మీకు, మీ సొంతగానే మీరు వేసుకున్నారు.
ఇక్కడ జైనథ్ మండల్లో అల్లీలు వేస్తున్నారు కాబట్టి మా దళాల దగ్గర పోయి చెప్తే ఇతడు ఇది వేస్తే మంచిగా ఉంటుంది అంటే అతని స్రోతోటి వేసిన. వేసిన దానికి గింత తొగలు నాకు వెళ్ళినాయి.
ఇప్పుడు ఈ యాసంగిలో సాగు చేసే తొగరి పంటకు అదేవిధంగా మనం వానాకాలంలో పత్తిలో అంతర పంటగా తొగరి సాగు చేస్తాం కదా, ఆ రకం ఈ రకం వేరుంటుందా లేకుంటే రెండు సేమ్ రకాలే ఉంటాయి? అప్పుడు ఇప్పుడు
ఇవి కొంచెం సన్నం ఉంటాయి, వర్షాకాలం కొంచెం దొడ్డు ఉంటాయి.
ఇప్పుడు ఏం రకం సాగు చేసినారు మరి మీరు యాసంగిలో?
ఇగో నేను చిన్న పని వ్యవసాయం పని చేస్తున్నా, నాకు చదువు లేదు. ఆ దుకాణదారులకు పోయి ఏది మంచిది ఉంటే అది నేను తీసుకొచ్చి సాగు చేస్తున్నా.
అయితే మీరు చూపించిన ప్యాకెట్ మాత్రం ఎన్ఆర్ఐ సీడ్స్ వారి Arjun N R I R double zero two రకాన్ని సాగు చేసిండ్రు.
ఓ
అయితే మీకు ఈ ఎకరంన్నర భూమికి ఎన్ని కిలోల విత్తనం పట్టింది?
ఈ మూడు బ్యాగులు తెచ్చేసినాం.
మూడు కిలోల విత్తనం అవసరం పడ్డది.
ఓ
ఈ విత్తన శుద్ధి చేసి ఉండేనా మీరు చేసుకున్నారా మళ్ళీ విత్తన శుద్ధి?
ఏ లే వాళ్ళే చేసి ఇస్తే మేము దున్ని రొప్పి ఈ ఇత్తనం సాగు చేసినాం. మరి నీళ్ళు ఇచ్చుకుంటా తొగరి మొలిచిన తర్వాత ఒక జోకు బీజ్ బీజ్ జీరో పోసినాం. మరి రెండు జోకులు స్ప్రే చేసినాం. ఒక జోకు పెరగతందుకు రెండు జోకులు పురుగు కూరం చేసి ఇక దాన్ని అంతకే పెట్టినాం సార్. నీళ్ళు ఇచ్చుకుంటా ఏరినాం.
ఇందులో ఏ పంట ఉండే తొగరి కంటే ముందు?
తొగరికన్నా ముందు సోయాబీన్ ఉండే,
సోయాబీన్. సోయాబీన్ తీసిన తర్వాత భూమిని ఎట్లా తయారు చేసుకున్నారు?
దీన్ని దుక్కి దున్నినాం, రొప్పినాం, మరి తొగరేసుకున్నాం.
ఏమన్నా ఎరువులు గింత వేసిండ్రా? ఇవి పేడ గింత?
మా పెండ ఎరువు ప్రతి సంవత్సరం వేస్తాను నేను. నాలుగు నాలుగు బళ్ళు ఉన్నాయి. నేను పెంట అమ్మాసేయ ప్రతి సంవత్సరం ఐదు ట్రాక్టర్లు వెళ్తాయి. ఇక్కడ ఒక సంవత్సరం, ఇటు ఒక సంవత్సరం. ఇక మందులు వేస్తా కానీ తక్కనే.
భూమిని సిద్ధం చేసుకున్నారు. అయితే విత్తనం ఎట్లా పెట్టుకున్నారు? అంటే మొక్కకు మొక్కకు ఎంత దూరం పెట్టుకున్నారు, వరుసకు వరుసకు ఎంత దూరం పెట్టుకున్నారు?
ఇట్లా చార్పీట్ పెట్టినాం అడ్డంలా, ఇట్లా పొడులా దేడిపీటికి ఒకటి, దోపిటికి ఒకటి, ఆడు పిల్లలతోటి వేపిస్తే ఒకటి దోపిటి పడ్డది, ఒకటి దేడిపీటి పడ్డది.
మొత్తం కూలీల చేతనే నాటించుకున్నారా?
మా ఇంటి పిల్లలతోటే మేమే అంతా వేసుకున్నాం.
అంటే మీరే వ్యవసాయం మొత్తం మీ ఇంటి వాళ్ళే చేస్తారు?
మా ఇంటి వాళ్ళమే చేసుకున్నాం. ఇవాళ రేపు లేబర్ దొరకకుండా అయింది, టైంకు రాకుండా అయిండ్లు. మా ఇంటి పిల్లలతోటే అంతా స్కూల్ పోయే పిల్లలతోటే అమ్మ అమ్మ అనుకుంటే సంజాయించుకుంటే వేసుకున్నాం.
మీ ఇంటి వాళ్ళతోనే విత్తనం పెట్టడం అయిపోయింది. యాసంగి ఈ తొగరిలో కలుపు ఏమన్నా వచ్చిందా? కలుపు ఎట్లా నివారించుకున్నారు వస్తే?
మేము అప్పుడు లేబర్ని పెట్టిన ఒక ఐదుగురు మందిని పెట్టి ఒక రెండు రోజులు గడ్డి తీపిచ్చిన. అది గడ్డి మందు కొడితే ఇది ఎవరి తక్కువ వస్తుంది అని ఉడుకు లేబర్ని పెట్టి తీపిచ్చిన. రోజు మూడు వందలతోటి కూలీలతోటి రోజు ఐదుగురు మందిని రెండు రోజులు పెట్టి తీపిచ్చిన. పది మంది అంటే మూడు వేల రూపాయలు అయినాయి.
అంతేగా ఎరువులు ఎప్పుడెప్పుడు అందించింది దానికి?
ఎరువు మొలిచిన ఒక ఇరవై రోజుల నాడు బీజీబీ జీరో తెచ్చి పోషించిన. ఇక మన తర్వాత మందులే కొట్టిన. ఇరవై రోజులకు, పదిహేను రోజులకు, ఇరవై రోజులకు ఒక జోకు మందులు కొట్టిన, మూడు జోకులు కానీ వేరే మందులు ఏం పోయాలి.
ఈ యాసంగిలో సాగు చేసే ఈ తొగరిలో పురుగులు కానీ రోగాలు కానీ ఏమన్నా కనిపించినాయా? ఆ కనిపిస్తే వాటిని ఎట్లా నివారించుకున్నారు?
ఈ దానికి రోగం అనేది తక్కనే ఉండే. ఇది కాయకు మనం మందు కొట్టినా ఏం కొట్టినా గింజకు లోపల ఇట్లా గీత వస్తుండే కానీ పురుగు మా కండ్లకు కనిపించకనే పోతుండే. ఖాళీ మిసలు తెచ్చుకుంటేనే కొట్టినాం తక్కయి. రెండు వందల యాభై రూపాయలు లీటరు, రెండు వందల రూపాయలు లీటర్ తెచ్చుకుంటా దాన్నే ఒక రెండు జోకులు కొట్టినాం కానీ పురుగు అనేది లేదు. వర్షాకాలం దానికి పురుగు బాగుంటాయి కానీ దీనికి తక్కువ
యాసంగిలో సాగు చేసే దానికి తక్కువ ఇది ఎన్ని రోజులకు చేతికి వచ్చింది మీకు ఈ పంట?
తక్కువ ఉంటుంది. నూట ఇరవై రోజుల దాకా వచ్చింది.
ఎత్తు దాన్ని పెరగనీయలేదా మీరు? అది అంతే ఎత్తు పెరుగుతుంది ఈ కంది?
మేము ఇప్పుడు ఫస్ట్ సారి దానికి ఒక జోకు పెరగాలని మందు కొట్టినాం. మరి పూత చూడు చాలు చేస్తే పూత ఆగాల పురుగు రావద్దని ఒక రెండు జోకులు స్ప్రే చేసినాం. ఇక అది పెరుగుడు తీన్ పీటు దాకా పెరిగింది. రెండు ముళ్ళు అంతకెక్క పెరగలే. ఒక్కోయాల దేడి పీటే పెరిగిపోయింది భూమిని బట్టి. ఈ మంచిగా ఉన్న యాల రెండు ముళ్ళ దాకా ఎత్తు పెరిగింది తీన్ పీటు. అక్కనైతే దేడిపీటు దేడిపీటే పెరిగిపోయింది భూమి నాదాను ఉన్నకాయ.
మొత్తం ఏక పంటగానే వేసేసిండ్రు ఇక.
ఒకటే పంట వేసి
వానాకాలంలో సాగు చేసే తొగరికి ఈ తొగరికి ఖాతాలో ఎట్లా తేడాలు ఉండేనా ఖాతా?
ఇది ఎత్తు పెరగలే కానీ దీనికి ఖాతా మంచిగా ఉంటుంది దానికన్నా. ఓ ఇదే ఇంకొక సడే తీన్ పీటు చారు పీటు ఎత్తు ఉండాలి కానీ ఈ ఖాతాతోటి ఎక్కరు పది కుంటలు కూడా ఎవరేజ్ దిగుతుంది. ఇది తక్కువ చేయబట్టి ఖాతా మంచిగా ఉంటుంది కానీ ఎత్తు పెరగలే కాబట్టి దీనికి దిగుబడి తక్కువ వచ్చింది.
ఇప్పుడు పచ్చి తొగరి మీరు అమ్మిండ్రా, మరి మీరు తిన్నారా? ఎట్లా వస్తుంది పచ్చి తొగరి?
పచ్చి తొగరి మేము తిన్నాము నాలుగైదు రోజులు కూరకు కానీ మంచిగా వస్తుంది. దాని అంత టెస్ట్ రాదు, అది తీపు మంచిగా వస్తుంది, ఇది కొంచెం ఇది వస్తుంది.
అందుకే దీన్ని మార్కెట్లో ఎక్కువ అమ్మరు అనుకుంటా.
పచ్చి తొగరి మేము మార్కెట్లో అమ్మలే
మీరు తింటే అంత రుచి అనిపించలే కాబట్టి అమ్మలే కదా.
అమ్మలే
తేడా చాలా ఉంటుంది అన్నట్టు. అది రుచి ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది రుచి.
తక్కువ ఉంటుంది.
సుమారు మరి ఈ ఎకరంన్నర తొగరికి మీకు ఎంత ఖర్చు వచ్చింది? అంటే ఇత్తనం పెట్టుడు కాడికెళ్ళి అయితే మీ పంట చేతికి వచ్చేది దాకా
ఏడు వందల రూపాయలు బ్యాగుకు అయినాయి. మర ఒకటి పన్నెండు వందలు బీజ్ బీ జీరోకి అయింది. ఆ కొట్టుడు మందులకు ఒక రెండు వేల రూపాయల దాకా అయినాయి. కలుపుకు ఒక మూడు వేలు అయినాయి. ఇంతే ఖర్చులా వెళ్ళిపోయింది.
నూట ఇరవై రోజులకు చేతికి వచ్చింది. ఎన్ని క్వింటాలు వెళ్ళింది?
ఇప్పుడు ఆరు కుంటలు వెళ్ళింది. నూట ఇరవై రోజులకు చేతికి వచ్చింది. ఇప్పుడు ఆరు కుంటలు అయినాయి.
ఆరు క్వింటాలు. ఇంకా మార్కెట్కు అమ్మలేదు.
ఇంకా అమ్మలే, రేపు కూడా అవుతా.
ఎట్లా అనిపించింది ఈ పంట? అంటే మళ్ళీ మళ్ళీ వేయాలనిపిస్తుందా, లేకుంటే దిగుబడి ఎందుకు తగ్గింది అనుకుంటున్నారు?
మరి ఇది వాతావరణం గురించో మరి ఇది ఆపరేట్ సీడే ఇట్లనో కానీ మనం ఫస్ట్ సారి వేసినాం కాబట్టి మనకు దాన్ని ఏం అనుభవం లేదు.
ఎవరైతే మీకు చెప్పిండ్రో అంత దిగుబడి అయితే రాలేదు, మీరు అనుకున్నంత వెళ్ళలేదు.
రాలేదు, వెళ్ళలే.
కానీ తొలి ప్రయోగం అయితే చేసిండ్రు.
చేసినాం, అంత పబ్లిక్ వేస్తున్నారు కాబట్టి నేను కూడా వేసినా కానీ దీనిలో నాకైతే లాసే.
అంటే మీరు పెట్టినైతే వెళ్ళినాయి కానీ
పెట్టినవి వెళ్ళినాయి, తోడే మిగిలినాయి. కానీ మన ఖర్చు రోజు రెండు వందల రూపాయలు కైకిలు అన్నట్లు కానీ లాభం ఏమి కాలేదు,
ఒక పది క్వింటాల్లో వస్తే మీకు లాభం వచ్చేది.
లాభం ఉంటుండే.
ఎన్ని రూపాయల క్వింటాల్ పోయింది అంటే ధర ఎంత?
ఇంకా మేము అమ్మలే. ఇప్పుడు మార్కెట్లో అయితే ఏడు వేలున్నర అంటుండ్రు. ఇక ప్రైవేట్ వాళ్ళు అయితే ఆరు వేలు, ఆరు వేల రెండు వందలు, ఆరు వేలున్నర ఇదే అంటుండ్రు. ఇదే గవర్నమెంట్కి వేస్తాను, ఇక రేపు గుండ వేసిస్తా.
యాట మీరు ఈ శనగ వేసే బదులు ఈసారి తొగరి వేసిండ్రు.
ఈ తొగరు వేసిన నాకు మూడు సార్లు వేస్తే నాకు బీసు కుంటలు అయినాయి శనగలు. సోయలు కూడా నాకు ఆ సంవత్సరం ఇరవై కుంటలు వెళ్ళినాయి. ఈ సంవత్సరం దేడెకర భూమికి పది కుంటలు సోయలు వెళ్ళినాయి. తొగళ్ళు కూడా ఇది అది లేకుంటే ఇదన్నా మంచిగా సాధిస్తుందేమంటే ఇది కూడా డౌన్ చేసింది.
ఇప్పుడు ఈ భూమిలో ఏమన్నా వేస్తారా పంట, లేకుంటే ఖాళీగా ఉంచేస్తారా ఇక?
ఏ లేదు, దీన్ని దున్ని రొప్పి మెరుగులో ఏదన్నా ఒకటి వేసేస్తాంగా,
అంటే ఇప్పుడు మాత్రం ఈ ఏప్రిల్ మే ఖాళీ ఉంటుంది.
ఖాళీ ఉంటుంది ఇక. దీన్ని దున్ను రొప్పుడు శుద్ధి చేస్తాం, చేసి అప్పుడు జూన్లో ఏదన్నా ఒకటి వేస్తాం.
మంచిది విష్ణుమూర్తి గారు, మీరు సాగు చేసినటువంటి ఈ తొగరి అనుభవాలు మాతో పంచుకున్నారు. మరి మున్ముందు మీరు సాగు చేసే వివిధ పంటల్లో మీరు మంచి దిగుబడుల్ని, లాభాల్ని సాధించాలని ఆశిస్తూ మీ అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఇప్పటిదాకా యాసంగి తొగరి సాగులో అనుభవాలు Adilabad గ్రామీణ మండలం భీంసరి గ్రామానికి చెందిన రైతు బొడ్డు విష్ణుమూర్తితో ముచ్చటిన్నరు. ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాలటి రైతు అంతరంగం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.